పుంగనూరు పట్టణంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్ర మాల మహానాడు కార్యదర్శి ఎన్ఆర్ అశోక్ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పును నిరసిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై తొమ్మిదవ ఉప కులాలైన ఎస్సీ ఎస్టీలను చేర్చడం సమంజసం కాదని అన్నారు. వెంటనే ఎస్సీ వర్గీకరణ రద్దు చేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు శ్రీనివాసులు, భాస్కర్, శంకరప్ప, రమణ తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ వ్యతిరేకంగా ఈరోజు పట్టణంలో బంద్ నిర్వహించడం జరిగింది. దీనికి ప్రైవేట్ పాఠశాలలు, కొంత దుకాణాలు కూడా తమ వంతు మద్దతు తెలియజేశారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా మాల మహానాడు ఆధ్వర్యంలో బంద్ నిర్వహణగా జరుగుతున్నది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క వ్యాపారస్తులకి, స్కూలు యాజమాన్యాలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఈ వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ బంద్ సందర్భంగా ముఖ్యంగా మేము ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఈ వర్గీకరణ అనేది ఒక ఎస్సీలకే కాదు, భవిష్యత్తులో కూడా బీసీలకి, మైనార్టీలకు కూడా ఈ వర్గీకరణ అనేది పెనుముప్పుగా వాటిల్లుతుందని మీకు తెలియజేస్తున్నాం. దయచేసి ఈ వర్గీకరణని మా ఎస్సీలకనే మాత్రమే మీరు ఆలోచిద్దండి. ఇది దేశానికి సంబంధించిన విషయము. ఈరోజు మాకైంది, రేపు బీసీలకి, ముస్లిం మైనార్టీలకి అందరికీ వర్తిస్తుంది. కాబట్టి ఈ బంద్ని బంద్కి అందరూ సహకరించగా కోరుతున్నాం.